కాకినాడ జిల్లా పిఠాపురం సురవరం వారి వీధిలో కొలువు తీరిన ఉషా ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా అందున ఆదివారం వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు.
ఉషా ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం ప్రథమ వార్షికోత్సవం ఆదివారం అందున వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున ఆలయ ధ్వజస్తంభ స్థాపన అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం రేపాక రమేష్ పుణ్య దంపతుల చేతుల మీదుగా సురవరం సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గ Janasena party incharge Marreddy Srinivas, Telugu Desam party రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్విఎస్ఎన్ వర్మ, స్థానిక జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, పుర ప్రముఖులు, ఆధ్యాత్మికవేత్తలు, వందలాది మంది భక్తులు విచ్చేసి శ్రీ స్వామివారి దివ్య దర్శనం చేసి తీర్థప్రసాదాలను స్వీకరించి తరించారు.
సూర్యనారాయణ దేవతా పూజా.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకరః ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం పుత్రాంశ్చ దేహి మే. శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయం pithapuram అగ్రహారంలో శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారి సన్నిధిలో గత సంవత్సరం మాఘమాసంలో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం, ప్రతిష్టా మహోత్సవం ఎంతో విశేషంగా జరపబడింది. అలాగే ఈ సంవత్సరం స్వామివారికి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఈ యొక్క దేవాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవాన్ని జరుపుకున్నాము. ఈ ధ్వజస్తంభ మహోత్సవం ఈ రోజు మాఘశుద్ధ చవితి ఆదివారం. ఆదివారం అంటే స్వామివారికి విశేషమైనటువంటి దినం కాబట్టి ఈ యొక్క ఆదివారం నాడు ఆ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేసుకున్నాము. అలాగే నిన్న రోజు నిన్న రోజు మనం స్వామివారికి విశేషమైనటువంటి అర్చన, అలంకరణ, హోమాలు, న్యాస హోమాలు, కళాన్యాస హోమాలు ఇట్లాంటివన్నీ మనం చేసుకున్నాం. ఈరోజు ప్రతిష్ఠ, ప్రతిష్టానంతరం స్వామివారికి శాంతి కళ్యాణం కూడా ఈ యొక్క స్వామివారి సన్నిధిలో జరుగుతుంది. ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవంలో ఉన్నటువంటి పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలని ఆ యొక్క సూర్యనారాయణమూర్తి ప్రసాదం చేత అందరూ కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలి అని కోరుకుంటున్నాం. స్వస్తి.
అందరికీ నమస్కారం. pithapuramలో సూరారపురం వీధిలో అగ్రహారంలో వేంచేస్తున్న సూర్యనారాయణమూర్తి ప్రథమ వార్షికోత్సవం, అదేవిధంగా ఏ ఈరోజు ధ్వజస్తంభం యొక్క ప్రతిష్ట జరుగుతుంది. చాలా సంతోషం. ఇందులో భాగస్వామి అయినందుకు, వారు పిలిచినందుకు ఈ భక్తులందరూ కూడా స్వామివారికి ఆశీస్సులు కృపాకరం కావాలని, వారంతా కూడా చాలా ఆనందంగా ఉండాలని నా తరపున, మన శాసనసభ్యులు pithapuram శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరపున కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మా పిఠాపురం అగ్రహారంలో వెలిసిన సూర్యనారాయణమూర్తి ఒక సంవత్సరం అయింది ఈ గుండె కట్టి. మేము రా గత నలభై సంవత్సరాలు బట్టి ఈ శివాలయం నందు ఒక మెయిన్ ఎండోమెంట్స్ వారి సైట్ ఉండడం, శివాలయం డెవలప్ చేయడం, అలాగే ఈ శివాలయంలో కూడా ఉన్న ఖాళీ స్థలంలో సూర్యనారాయణమూర్తి గుడిని మేము పర్మిషన్ తీసుకుని కూడా ఒక నిర్మించాం. అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ సూర్యనారాయణమూర్తి లేదు. భక్తులు పెద్దలు అందరూ కూడా డిసైడ్ చేయడం వల్ల సంవత్సరం అయింది. ఈ వార్షికోత్సవం అందరూ ఆ భక్తులందరితో కూడా వచ్చి చేశారు. ఇదే రోజున గజస్తంభం లేకపోతే రాపాక రమేష్ గారు అనే ఆయన సురేష్ గారు మేము గజస్తంభం స్థాపిస్తాం సూర్యనారాయణమూర్తి కంటే ఆయనకి కూడా స్వాగతం పలుకుతాం. ఈరోజు చాలా ఆనందంగా భక్తి బృందంతో వచ్చి ఆయన మా గజస్తంభం చేసి ఒక ముహూర్తం చేశారు. ఈవేళ ఎల్లుండి కూడా ఈ రథసప్తమి ఈ సంవత్సరం అయింది కాబట్టి ఈవేళ రేపు ఎల్లుండి కూడా కార్యక్రమం చేపడుతున్నాం. మా పార్టీ నుండి మా జన సైనికులకు, అలాగే వర్మ గారికి, ఈ వచ్చిన బీజేపీ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అన్నట్టుగా అందరికీ సకల సకల జీవులకి ఆరోగ్యం ప్రసాదించే సూర్యనారాయణ స్వామికి నమస్కారాలు తెలియజేస్తూ, పిఠాపురంలో అన్ని దేవతా ఆలయాలు ఉన్నాయి కానీ పిఠాపురంలో సూర్యనారాయణ స్వామి గుడి లేదు. ఈ వెళ్తేనే పూడ్చుతూ పిఠాపురం పట్టణంలో సూరవరపు వారి వీధిలో గత సంవత్సరం ఈ సూర్యనారాయణ స్వామి గుడిని ప్రారంభించడం జరిగింది. తద్వారా దేదీప్యమానంగా రోజు రోజుకు ఈ గుడి అభివృద్ధి చెందుతూ వస్తుంది. కానీ ఆ గుడికి ధ్వజస్తంభం లేని లోటు ఎలాగా అనుకునే టైంలో మన రేపాక రమేష్ గారి దంపతులు మేము ఈ ధ్వజస్తంభం మేము మా వంతు మేము పెడదామనేసి వాళ్ళు ముందుకు వచ్చారు. ఈ ఈ రోజు ఆ పుణ్య దంపతుల చేతుల మీద ఈ ధ్వజస్తంభం ఈ రోజు ప్రతిష్ఠ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పిఠాపురం పుర ప్రజలకు, అలాగే మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ పిఠా ఈ పిఠాపురం సూరవరం వీధి ప్రముఖులు సూరవరపు సురేష్ గారికి మరియు వీర మహిళలకి అందరికీ కూడా ఈ గుడి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ గుడి దినదిన అభివృద్ధి చెంది మంచి పేరు ప్రఖ్యాతులకు రావాలని కోరుకుంటూ ప్రభాకర్ రావు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.